ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల 4వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం వెనుక ఉన్న వాటిని మర్చి, వెనుక ఉన్న వాటిని మర్చి. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్న మర్చి ముందున్న వాటి కొరకే వేగిరపడుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, పరిశుద్ధులైన పౌలు భక్తుని ద్వారా ప్రియ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధులైన పౌలు సానుకూలంగా ఆలోచించే వ్యక్తి. యేసు ప్రభునందు సరైన విశ్వాసం ఎల్లప్పుడూ ముందుకు ముందుకు చూస్తుండును. పరిశుద్ధ పౌలు భక్తుల్లో ఓడిపోయిన మనస్తత్వం ఎక్కడ కనిపించదండి. నన్ను బలపరచువాని ఎందే నేను సమస్తం చేయగలను అంటాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13 వచనం. ఒక దినమున మనం ఈ గొప్ప గ్రహింపునకు రావాలను. మన పెదవుల ప్రార్థన ఒక దినమున మన హృదయంలో వచ్చి ప్రార్థనలుగా ఉండవలను. ఈ రెండు ఒకటికి కావాలను. ఈ రెండును కలిసి పనిచేసినప్పుడు నిస్సందేహంగా ఆ వ్యక్తుల విశ్వాసం ఉండను. ఆ విశ్వాసం పరిపక్వం చెంది ఉండను. మనుషులను సంతోషపెంచుటకు కాని మాటలు పలకకుండా మనం యథార్థంగా ఉండటకు జాగ్రత్త పడాలి. వెనుక ఉన్న వాటిని మరచి అంటాడు. మనం వేయవలసిన మరొక అడుగు, మన వెనుకనున్న విషయం ఏంటండి? మన అపజయాలు. ఒకప్పుడు దీనంగా మన పాపములు ఒప్పుకున్నప్పుడు అవి క్షమించబడ్డాయి. ఇప్పుడు వాటిని తలంచుకొని నిరాశపడవసరం లేదు. నువ్వు ముందుకు సాగుపట్టుకు అవి నిన్ను ఆటంకపరచకూడదు. దేవుని బిడ్డ, 100 గజముల పరుగు పందెములో పాల్గొన్న వారు వెనుతిరిగి చూడరు. అలా చేసిన వారు గెలవలేరు. సాతాను మనం వెనుకకు చూసినట్లు చేయను. ఎవరైనా మనకు ఆ ప్రకారం చేసినప్పుడు వాటిని గురించి మనం తలంచరాదు. అపకారం చేసిన వారిని క్షమించి వీలైనంత త్వరగా వాటిని మర్చిపోవాలి. యోసేపు దానియేలుల జీవితాలు వ్యతిరేకమైన తలంపులు లేవు. వారు చెడుని ఎదిరించడం వల్ల వారి జీవితాల్లో గొప్ప విజయం పొంది ఉండాను. యోసేపు తనకు జరిగిన అపకారం గురించి ఎన్నడూ తలంచలేదు, చింతించలేదు. దానియేలు గారు కూడా తనకు జరిగిన అపకారం గురించి విచారించలేదు. తనను తాను సమర్థించుకునే ప్రయత్నించలేదు. కానీ అతడు యథార్థవంతుడని నిరూపించుకు అవకాశం దేవునికి విడిచిపెట్టాను. క్షమించగల నరుడు ధన్యుడు. క్షమించుచు దేవుని బిడ్డలారా మనం ముందుకు సాగాలి. దేవుని వాక్యమునందు విశ్వాసముంచు వ్యక్తి తన గురించి దేవుడు ఎల్లప్పుడూ తలంచున్నాడని నమ్మాలి. దుష్టత్వం ఎన్నడూ జయించదండి. కానీ జయించుటకు తలంచిన మనను మనం సమర్థించుకున్నట్టు ప్రయత్నించదము. దుష్టత్వం ఓడిపోయిన శక్తి.
క్రైస్తవ జీవితంలో దుష్టత్వమును తావులేదండి. మనం ఎన్నడూ చెడు చేయుటకు ప్రయత్నించరాదు. నేను చెప్పిన దేవానగా ప్రభు చెప్తున్నాడు, దుష్టుని ఎదిరింపక అంటాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 39 వచనం. ఎందువల్ల దుష్టత్వం ఎదిరించుటకు దాన్ని ఒక శక్తిగా భావించవద్దు. అదొక శక్తి కాదు. దుష్టత్వం ఎదిరించవద్దు. ప్రేమ, విశ్వాసం, పరిశుద్ధత, పవిత్రత ఇవి గొప్ప శక్తులు. అవి నిరంతరం నిలిచి ఉన్నవి. పగ, కోపం, అసూయ నశించిపోయాను. వారిని వెంబడించి వారిని అవి నశింపజేయను. అవి నీ వ్యక్తిత్వం పాడు చేయను. వ్యతిరేకమైన తలంపులు ఎదిరించి నీవు గొప్ప పోరాటం చేయవలసి ఉండెను. సర్వశక్తిమంతుడైన దేవుడు నీ కొరకు గొప్ప వాటిని భద్రపరిచినాడు. తక్కువ మెట్లు ఉన్న వాటిని గురించి తలంచొద్దు దేవుని బిడ్డ. దేవుడు నీకు ఒక పెద్ద భవనమును సిద్ధపరిచి ఉండగా ఒక చిన్న గదిని గుడిసెను ఇచ్చినగా నిరాకరించిన వారిని గురించి నీకు కోపం ఎందుకు? నీకు వ్యతిరేకంగా ప్రవర్తించిన వారిని క్షమించము. అద్భుతమైన దీవులను, అద్భుతమైన స్థలమును ప్రియప్రభు నీ కొరకు సిద్ధపరిచిన దేవుని తలంచుకో. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండదురని ప్రభువారు చెప్పాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 48 వచనం. మనము కూడా మన ప్రియ ప్రభు వారి తండ్రి వలె పరిపూర్ణంగా ఉండకు ప్రయత్నించినప్పుడు ప్రకృతి కూడా మనతో సహకరించును. గొప్ప దేవుడు మీకు సమస్తం ఇచ్చుటకు సిద్ధంగా ఉండగా మన తలంపులోని మన శత్రువులను గొప్ప చేయవద్దు. జరిగిన కీడుని బట్టి ఆలోచించి అనేకులు బహుగా దిగజారిపోతున్నారు. అయ్యో ఎంత విచారం అండి. వెనుకకు తిరిగి చూడవద్దు దేవుని బిడ్డ. మరణ సమయంలో కూడా యేసు ప్రభు తన శత్రువును క్షమించను. యేసు ప్రభు అంటున్నాడు, తండ్రి వీరేమి చేసినారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాడు. లూకా సువార్త 23వ అధ్యాయం 34 వచనం. మన శత్రువుల గురించి మంచిగా తలంచుకుని నేర్చుకుందాం. వారు ఏమి చేసినారో వారు ఎరుగరు కనుక దుష్టత్వమును దూరంగా ఉందాం. యేసు ప్రభువులో ఉండటం ఎంత గొప్ప ఆధిక్యత అండి. మనం ఆయన వలె ఉండాలని ఆశ్చర్యకరమైన ఆయన వెలుగును మనం పిలిచాను. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ప్రియ ప్రభు మనం పిలిచాడు. పగ, కోపం, ప్రతీకారం నీలో నిలిచి కూడా దేవుని బిడ్డ. వాటిని అనుమతించవద్దు దేవుని బిడ్డ. నీ అపజయాన్ని గురించి చింతించవద్దు. నన్ను బలపరచువారి యందు నేను సమస్తం చేయగలని పౌలు భక్తులు చెప్పినట్టు రీతిగా ఆ మాటను జ్ఞాపకం చేసుకుంటూ వెనుక ఉన్న మార్చి ముందున్న వాటి వరకే ఈ నూతన సంవత్సరం వేగిరపడుచు క్రీస్తు ప్రభునందు ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి పిలుపుకు కలుగు బహుమానం పొందుటకు గురి యొద్దకే మనం పరిగెట్టుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. ఈ నూతన సంవత్సరంలో మేము శుద్ధీకరించబడాలి ప్రభా. లోతైన శుద్ధీకరణతో కూడిన ప్రార్థన పరిశుద్ధాత్మదేవ, మేము పశ్చాత్తాపంతో మా తండ్రి నీ వైపు తిరుగుటకు సహాయం చేయండి. మా తండ్రి ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరీటాన్ని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. ఎవరైతే వ్యాధి బాధలు, కష్టాలు, సమస్యలు, అనారోగ్యాలు, నాయన ఆర్థిక ఇబ్బందులు మరి ఉన్నారు, వారి పట్ల ఈ కార్యం జరిగించుకోండి. సమస్యలు తొలగించండి, అద్భుతాలు చేయండి. ఈ నూతన సంవత్సరంలో రోగులు స్వస్థపరచండి ప్రభా. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటువారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. మా నాయన Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళ పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డలు ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరుపర్యంతం కాపాడే దూతలు కావలించమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.